హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మీరు తినడానికి ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి. మేమైతే ఈరోజు చికెన్ కర్రీ దీనికి కాంబినేషన్గా పూరీ చేసుకున్నాం. మా పిల్లలకి ఎక్కువగా చికెన్ కర్రీ పూరీ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. మీకు చికెన్ కర్రీతో దోశ, ఇడ్లీ, పూరీలో ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈరోజు చికెన్ కర్రీని కుక్కర్లో చేశాను, చాలా బాగా కుదిరింది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ చేయడానికి మనం కావాల్సినవి చెక్క పావించు, యాలకలు 2, లవంగాలు 4, బిర్యానీ ఆకులు 2 తీసుకున్నాను. తర్వాత వీటితో పాటే చిన్న ఉల్లిపాయలు ఒక 20, కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, ఒక పెద్ద టమోటాను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నూనె వేసి అందులోనే చిన్న ఉల్లిపాయలు, మసాలా దినుసులు వేసి ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత అందులో కట్ చేసిన టమోటా ముక్కలు వేసి మరొక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ టమోటా ఉల్లిపాయలను వేసుకొని అందులోనే అల్లం ముక్క పెద్ద సైజు ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి 3 స్పూన్ల నూనె వేసి అందులోనే పసుపు, ఉప్పు వేసి కడిగిన 1 కేజీ చికెన్ వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఈ చికెన్ నుంచి నీళ్ళు వస్తాయి. ఇలానే ఒక 10 నిమిషాలు చికెన్ ఉడికించుకొని తర్వాత పసుపు హాఫ్ స్పూన్, కారం 1.5 స్పూన్ వేసుకొని ధనియాల పొడి 3 స్పూన్లు వేసుకొని ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి తగిన ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులో ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో చివరగా మనం చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో చికెన్ మసాలా పౌడర్ 1 స్పూన్, మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలిపి ఇందులోనే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా చికెన్ కర్రీ ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. నేను అప్పుడప్పుడు ఈ విధంగా కుక్కర్లో చేస్తుంటాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడు కుక్కర్లో ట్రై చేయకుంటే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.